Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లాలోని వివిధ మున్సిపాలిటీలలో జరుగుతున్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మనము ఒకసారి వీక్షిద్దాం.
Silence! Start the national anthem. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata, Punjab Sindhu Ashish Mage Gaye Tava Jaya Gatha, Jana Gana Mangaldayak Jaya He Bharat Bhagya Vidhata, Jaya He Jaya He Jaya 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 He. Hands down.
Thumkunta municipal commissioner R Venkatagopal sir మనతో ఉన్నారు. వారు తమ మున్సిపాలిటీని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారో వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
తుమ్కుంట పురపాలక ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అమరవీరుల త్యాగ ఫలితాల
అందరికీ ముందుగా telangana formation day శుభాకాంక్షలు. ఇది మనకు మూడుచింతలపల్లి కొత్తగా మున్సిపాలిటీ ఫామ్ అయినాక first flag hoisting Telangana formation day రోజు ఇక్కడ జరిగినది. అందరు ప్రజాప్రతినిధులు మరియు మున్సిపల్ స్టాఫ్ అందరి ఇందులో పాల్గొనడం జరిగినది. మూడుచింతలపల్లి మున్సిపాలిటీని ముందుగా ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాము. అందరి సహకారంతో, ప్రజల సహకారంతో, రిప్రజెంటేటివ్స్తోని, అందరి సహకారంతో ముందుకు సాగుతామండి. ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ మున్సిపాలిటీకి వచ్చి మీ ఇష్యూస్ వివరించుకోవచ్చు. అలాంటి ఇష్యూస్ ఏదున్నా కానీ రిజాల్వ్ చేస్తాము. ఒకవేళ పెద్ద ఏదైనా ఇష్యూ ఉన్నట్లయితే డిస్ట్రిక్ట్ కలెక్టర్ దృష్టికైనా కానీ మరియు సిఎన్డిఎంఏ దృష్టికైనా కానీ తీసుకెళ్ళే అవకాశం ఉన్నది. వాళ్ళ ద్వారా ఆ సమస్యను దూరం అవుతాయి.
నా పేరు కె చంద్రశేఖర్. ఇక్కడ అలియాబాద్ మున్సిపల్ కమిషనర్గా నూతనంగా నియామకమైన 29 తారీఖు నుంచి మనం అలియాబాద్ మున్సిపాలిటీ 6 గ్రామ పంచాయతీలు అలియాబాదు, లాల్గఢ్, మలక్పేట, తుర్కపల్లి, యాడారం మరియు మురహరపల్లి, మజీద్పూర్ తోటి అలియాబాద్ పురపాలక సంఘంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అలియాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధికి తన వంతు శక్తివంతం లేకుండా కృషి చేస్తానని, అదేవిధంగా పారిశుద్ధ్యం మరియు మిగతా ఏ సమస్యలు ఉన్నా కూడా తక్షణమే స్పందించి పరిష్కరించటకు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
పుణ్యమే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సాధన. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని తూముకుంట మున్సిపల్ కార్యాలయ పరిధిలో జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా అధికారికంగా ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి తెలంగాణ తల్లికి పూలమాల వేసి ఘనంగా అందరం కూడా పూలమాలతో సత్కరించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్దేశించిన ప్రకారం వారి మార్గదర్శకాలకు లోబడి 100 రోజుల ప్రణాళికను తీసుకోవడం జరిగింది. ఈ 100 రోజుల ప్రణాళికను చాలా పకడ్బందీగా అమలు చేస్తామని చెప్పి ఈరోజు కార్యాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది, ఆర్పీలు, ఎస్హెచ్జి మహిళలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు మరియు లైన్ డిపార్ట్మెంట్లు అయినటువంటి ఆశాలు, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు మరియు పారిశుద్ధ్య కార్మికుల చేత మరియు ప్రజల చేత ఈరోజు 100 రోజుల కార్యక్రమాన్ని పైన ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ముందుగా కార్యాలయం నుండి అధిక సంఖ్య లోపల ఉపాధ్యాయ వర్గము, అదేవిధంగా ఆశాలు, అంగన్వాడీలు, స్వచ్ఛ కార్మికులు, కార్యాలయ సిబ్బంది, వాటర్ వర్క్స్ సిబ్బంది, డిఈలు, మేనేజర్, ఆర్ఓ, తర్వాత ఇతర కార్యాలయ సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులు, మాజీ వార్డు మెంబర్స్, వార్డు కౌన్సిలర్సు అందరూ కూడా వివిధ హోదాలో ఉన్న వారితోటి ఈరోజు ఒక పెద్ద ఎత్తున ర్యాలీని తూముకుంట పురపాలక సంఘం నుండి వీధుల గుండా, పుర వీధుల గుండా తీసి అంబేద్కర్ కూడలి లోపల మానవహారం చేసి మరొకసారి అందరి చేత, వర్తక వాణిజ్య వ్యాపార సంఘాల చేత, తర్వాత కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ల చేత, కాలనీ అసోసియేషన్ మెంబర్స్ చేత మరియు సిబ్బంది చేత మరియు ప్రజాప్రతినిధుల చేత కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం లోపల వచ్చే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పైన అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా హోటళ్ళు, తినుబండారాలలో మూతలు సరిగా పెట్టాలని, కాచి చల్లార్చిన నీటిని తాగాలని, పాఠశాలల్లో అంగన్వాడీల వద్ద పరిశుభ్రతను ఉంచాలని, అదేవిధంగా ఎక్కడ నీరు నిలవకుండా ఉండే విధంగా, తర్వాత రోడ్లలో సైడ్కు ఉన్నటువంటి గడ్డిని, సైడ్ బరమ్స్ను కూడా డోజర్ల చేత క్లీన్ చేయించడము, తర్వాత లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వకుండా ఉండే విధంగా ప్రణాళికలు తయారు చేయడము, డీసెల్టరింగ్ చేయడము, తర్వాత యూజీడీల యొక్క అన్ని కప్పులను కూడా సరిచేసుకోవడము, అదేవిధంగా విద్యుత్ దీపాలు థర్డ్ వైర్ ఎక్కడైనా లేకుండా అక్కడ చేయడము, ఎక్కడైనా వేలాడేటువంటి తీగలు ఉంటే కూడా విద్యుత్ తీగలను సరిచేయడము, ఈ రకంగా వార్డు వారీగా వనమహోత్సవం కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్దేశించిన 3,25,000 టార్గెట్ను కూడా అచీవ్ అయ్యే విధంగా హరితహారం టీంతో, ఎన్విరాన్మెంట్ ఇంజనీర్స్ తోటి అక్కడ కూడా ప్రణాళికను ఏర్పాటు చేసుకొని అన్ని కాలనీలలో, వీధుల్లో మరియు ప్రధాన రోడ్లపైన కూడా చెట్లు పెట్టుకోవడానికి ప్రణాళికలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రకంగా తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వం వారు నిర్దేశించిన 100 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి, అదేవిధంగా పట్టణంలో ఎలాంటి అంటువ్యాధులు ప్రబలకుండా ఉండడానికి అహర్నిశలు సిబ్బంది అందరం కూడా కృషి చేస్తామని, అదేవిధంగా అత్యవసర పరిస్థితుల్లో కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసి అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండి మున్సిపాలిటీ నుంచి కల్పించవలసినటువంటి మౌలిక వసతులు అయితేనేమి, అదేవిధంగా సంక్షేమ పథకాలు అయితేనేమి, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల జాబితా కూడా ఒక side ration cards verification, Indiramma ఇండ్ల జాబితా, అదేవిధంగా రాజీవ్ వికాసం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అన్ని కార్యక్రమాలను కూడా పారదర్శకంగా ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు చేసి ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండి అందరికీ కూడా పురపాలక సంఘ పక్షాన మౌలిక వసతుల కల్పనలో అగ్రగామిగా ఉంటామని తెలియజేస్తున్నాను. మరొకసారి తూముకుంట పట్టణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.
మూడుచింతలపల్లి మున్సిపాలిటీలో మనకి గత 2 డేస్ ముందు మనకు జీవో రావడం జరిగింది. మనకి మొత్తం అన్ని విలేజ్లు కూడా ఇందులో మెర్జ్ కావడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుండి ఏ బాధ్యతలు కానీ ఏవి కానీ సమస్యలు కానీ అన్ని కమిషనర్ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. మమ్మల్ని అందరినీ కూడా కమిషనర్ కంట్రోల్లో వర్క్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజాప్రతినిధులు కానీ పబ్లిక్ కానీ తెలియజేయనిది ఏంటంటే విలేజ్లో ఉన్న ఏ సమస్యలు కూడా మన మున్సిపాలిటీకి తెలియజేయాల్సిందిగా కూర్చున్నాం. Thank you.
Telangana అంటే మన ఒక ఇండియాలో ఢిల్లీ ఎట్లనో మన ఇంత ముందుకునే దాని తెలంగాణలో కూడా హైదరాబాద్ అలా ఎన్నో అప్పుడు చెన్నారెడ్డి కూడా తెలంగాణ కావాలని చాలా కొట్లాడిండు, అప్పుడు సాధించలేకపోయినాం. ఇప్పుడు తర్వాత దాన్ని కేసీఆర్ స్టార్ట్ చేసినా కానీ అన్ని పార్టీలు కలిసి ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ పార్టీయే. ఎప్పుడైనా సోనియా గాంధీని తెలంగాణలో ఒక తల్లిగా భావించాలని, ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కాబట్టి. అదేవిధంగా తెలంగాణ త్యాగాల వల్ల వచ్చింది కాబట్టి ఈ జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మనం ఎప్పుడు సోనియాను గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ఇచ్చినందుకు మన డెవలప్మెంట్ కూడా మంచిగా అవుతుంది. చిన్న రాష్ట్రం అయ్యి మన ఆర్థికంగా ఉన్న రాష్ట్రము, దాన్ని కేసీఆర్ లోటు బడ్జెట్గా తీసుకుపోయిండు. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి గారు మంచిగా నడిపిస్తుండు, మంచి పథకాలు ఇస్తుండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం తెలంగాణను ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము జూన్ 2, 2014లో మనకు తెలంగాణ ఆంధ్ర నుండి తెలంగాణ సపరేట్ అయిన తర్వాత ఈ 11 సంవత్సరాల్లో రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిందంటే మనం ఊహించలేము. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకు అనేక నిధులలో ఇబ్బందులు ఉండే, ఇవన్నీ ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మనం అభివృద్ధిలో ముందున్నాము. ఈరోజు చూసుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్క స్కీము ప్రజల వద్దకు తీసుకుపోయి ప్రతి గడప గడపకు తెలియపరుస్తాము. తప్పకుండా రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా దీన్ని ముందుకు తీసుకుపోతామని, మరియు ఈరోజు మూడుచింతలపల్లి మున్సిపల్ అవడము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మూడుచింతలపల్లి మండలంలోనే హెడ్ క్వార్టర్గా మూడుచింతలపల్లి చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మూడుచింతలపల్లిలో ఈరోజు ఉన్నటువంటి స్టాఫ్ అందరు వచ్చి హెడ్ క్వార్టర్లో ఫ్లాగ్ హాస్టింగ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి, కమిషనర్ గారికి, పవన్ గారికి మరియు ఇక వారి బృందానికి, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలు, పార్టీ నాయకులు, సీనియర్లు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మనకు తెలంగాణ నీళ్లు నిధుల గురించి ఎంతో తపన పడి మనకు ఆంధ్ర వాళ్ళు మోసం చేయడం వల్ల మన తెలంగాణ మనకు కావాలని పోరాటం చేయడం జరిగింది. దానికి మన తెలంగాణ రాష్ట్రము సాధించుకోవడం గురించి ఎంతోమంది అమరవీరులు ఎంతోమంది త్యాగం చేశారు ప్రాణాలను. వాళ్ళ వల్ల, అమరవీరుల వల్ల మనకు తెలంగాణ వచ్చింది. కాబట్టి తెలంగాణ మనకు వచ్చేపటికి మనకి ఈరోజు 24 గంటల కరెంటు కానీ, అన్ని విధాలుగా మన సౌకర్యం, నీళ్లు, నిధులు అన్ని విధాలుగా మనకు వచ్చింది కాబట్టి, మన తెలంగాణ మనకు వచ్చేపటికి సాధించుకున్నాం కాబట్టి అన్ని విధాలుగా మన తెలంగాణ ముందుకు పోతుంది అనుకుంటున్నాను. ఇంకా కొద్ది అభివృద్ధి కావాలి. ఈ మధ్యన గ్రామ పంచాయతీలు సర్పంచులు లేక, మున్సిపల్ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఇవన్నీ సర్పంచులు అన్నీ పెడితే ఇప్పుడున్న ప్రభుత్వం 100% చెప్తున్నా, ప్రభుత్వం పంచాయతీలు పెడితే కేంద్ర నిధులు వస్తాయి, అన్ని విధాలు వస్తాయి కాబట్టి అభివృద్ధి అవుతుంది. ఇప్పటికి కూడా అభివృద్ధి జరగడం జరిగింది కాబట్టి అందరికీ మన తెలంగాణ పోరాడి రాష్ట్రం గురించి పోరాడిన ప్రతి ఒక్కరికి దాని అందులో కేసీఆర్ పాత్ర కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఆయన కూడా అభినందనలు తెలియజేస్తూ, అమరవీరులకు జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంతో మొదలైన తెలంగాణ ఉద్యమం స్వరాష్ట్రాన్ని సాధించుకొని నేటికి 11 సంవత్సరాలు పూర్తయి 12వ ఏట అడుగుపెట్టాము. ఈ 11 సంవత్సరాలు సాధించిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని వివిధ మున్సిపాలిటీలలో కూడా ఘనంగా వేడుకలను నిర్వహించారు. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.